Tribal products farmer producer కంపెనీలో సీఈఓగా వర్క్ చేస్తున్నాను. మన ఎఫ్పిఓలో దాదాపు ఏడు వందల యాభై మంది రిజిస్టర్ అయ్యి ఉన్నారు. అందులో ఎక్కువ మంది విమెన్సే ఉన్నారు. అయితే ఈ ట్రైబల్లో ఇక్కడ ప్లేస్లో ఏదైతే దొరుకుతుందో దాన్ని బేస్ చేసుకొని మనం ట్రైనింగ్స్ అనేది ఇప్పించడం జరుగుతుంది. ఇక్కడ ఎక్కువగా దొరికేది ఈ సీజ సమ్మర్లో అయితే పనసకాయ అండ్ పైనాపిల్ ఎక్కువ దొరుకుతుంది. దీంతో వాల్యూ అడిషన్ ఎలా చేయాలనేది మనం కిసాన్ నెస్ట్ వారి సహకారంతో బీవీకే కేవీ బీసీటీ కేవీకే వారి సహాయంతో మనం ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. ఇరవై మంది సభ్యులు వచ్చి ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్నారు.
ఈ పనసకాయతో వాల్యూ అడిషన్ చేసి ఐదు రకాల ఉత్పత్తులు తయారు చేయడం జరిగింది. పనసకాయ పచ్చడి, పనసకాయ చిప్స్, జామ్, పనసకాయ పౌడర్ అండ్ పకోడీ చేసాము. పైనాపిల్తో జ్యూస్ అండ్ జామ్ కూడా చేయడం జరిగింది. ఇవన్నీ ఉత్పత్తులు చేసి ఇవి మేము మార్కెటింగ్ చేస్తూ ఉంటాము. మాకు కూర్మన్నపాలెంలో ఒక పాయింట్ ఉంది, అక్కడ నుంచి మేము మార్కెటింగ్ చేస్తాం. ముప్పైకి పైగా ఆర్గానిక్ షాపులు కూడా మాతో టైఅప్ అయి ఉన్నాయి. మన ప్రోడక్ట్స్ ఓన్లీ ఈ ఇవే కాకుండా ఇంకా సెవెంటీ ప్లస్ ప్రోడక్ట్స్ అనేవి మన ఎఫ్పిఓలో తయారు చేయడం జరుగుతుంది. ఈ ప్రోడక్ట్స్ అన్నీ మనం మార్కెటింగ్ చేస్తూ ఉంటాము. మీకు ఏ ప్రోడక్ట్ కావాలన్నా కిసాన్ నెస్ట్ డాట్ కామ్ కానీ మై స్టోర్లో కానీ మీరు రిజిస్టర్ అయ్యి ఏదైనా ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టుకుంటే విత్ ఇన్ వన్ వీక్లో మీకు ఆర్డర్ అనేది ప్లేస్ చేస్తాము. మీరు ఇక్కడికి వచ్చి డైరెక్ట్గా మా ఎఫ్పిఓకి వచ్చి కూడా తీసుకోవచ్చు ఏ ప్రోడక్ట్ కావాలన్నా. మేము సీజన్లో అనేది ఇవన్నీ అన్నీ స్టోర్ చేసుకుంటాము. కోల్డ్ స్టోరేజ్లో బల్క్గా తయారు చేసేసుకుంటాము. ఏ ప్రోడక్ట్ అయినా సరే అది తయారు చేసుకొని కోల్డ్ స్టోరేజ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడైతే మనకు ఆర్డర్స్ అనేవి వస్తాయో దాన్ని బట్టి మనం దాన్ని ప్యాకింగ్ చేసుకొని కూర్మన్నపాలెం పంపించి అక్కడ నుంచి మార్కెటింగ్ చేసుకోవడం. ప్రైజెస్ అన్నీ మన దగ్గర దొరికే అన్ని ప్రోడక్ట్స్ కూడా న్యాచురల్ ప్రోడక్ట్స్ కాబట్టి మనం రీజనబుల్ ప్రైజెస్కే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏ ప్రోడక్ట్ కావాలన్నా కిసాన్ నెస్ట్ డాట్ కామ్లో ఉంటాయి కాబట్టి మీరు వెళ్ళి చూసుకోవచ్చు ఏ ప్రోడక్ట్ ఎంత ఎన్ని ఎన్ని రూపీస్కి వస్తుంది అనేది. వెరీ రీజనబుల్ ప్రైజెస్కే మనం ఇవ్వడం జరుగుతుంది. ఫ్యూచర్లో మేము ఈ పనసకాయతోని ఈ పైనాపిల్తోనే కాకుండా చింతపండుతో కూడా చింతపండు చాక్లెట్స్ కానీ ఇప్పటి వరకు ఇవి చేసాం కదా, ఇంకా ఫ్యూచర్లో దీన్ని ఇంకా అప్డేట్ చేద్దామని అనుకుంటున్నాము. పనసకాయతోని బిస్కెట్స్ తయారు చేయడం, కేక్స్ తయారు చేయడం, ఇవి కూడా ట్రైనింగ్ ఇప్పించి మార్కెటింగ్ చేద్దాం అనుకునే ఆలోచన మాకైతే ఉంది. అలాగే చింతపండుతో చింతపండు చాక్లెట్స్ కూడా చేయాలని అనుకుంటున్నాము. కెమికల్ ప్రోడక్ట్స్కి కొంచెం తగ్గించి ఈ న్యాచురల్ ప్రోడక్ట్స్ అని మీరు కొనుక్కుంటారని ఆశిస్తున్నాము. మీకు ఏ ప్రోడక్ట్ కావాలన్నా మీరు ఐదర్ ఇక్కడికి వచ్చి లంబసింగి వచ్చి తీసుకోవచ్చు, లేదా కిసాన్ నెస్ట్ డాట్ కామ్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. న్యాచురల్ ప్రోడక్ట్స్ తీసుకోవడం వల్ల మీ హెల్త్కి చాలా బెనిఫిట్స్ అనేవి. ఈ పచ్చళ్ళతో పాటు మన దగ్గర హనీ, పసుపు, హో సోప్స్, మిరియాలు, కాఫీ, మిల్లెట్స్, దీంతో పాటు ఫ్లోర్ క్లీనర్స్ కూడా మన దగ్గర అవైలబుల్.
మాది Lambasingi F P O farmer producer company. ఆ కంపెనీలో నేను డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. మా మా ఎఫ్పిఓలో మాకు ఇక్కడ గిరిజన ప్రాంతంలో దొరికేటువంటి కొన్ని కొన్ని ఉత్పత్తులు ఉత్పత్తులు అనేవి మేము తయారు చేసుకోవడం జరుగుతుంది. అవి మార్కెట్లో కూడా మేము పంపించుకోవడం జరుగుతుంది కిసాన్ కిసాన్ నెస్ట్ వాళ్ళతో. మాకు పనసకాయతో కూడా మాకు లాస్ట్ ఇయర్ అనేది ట్రైనింగ్ అనేది ఇచ్చారు. వీసీటీ కేవీకే వాళ్ళు ట్రైనింగ్ అది మాకు మా ఎఫ్పిఓకి వచ్చి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అయితే ఒక పనసకాయతోని ఎన్ని రకాల ఉత్పత్తులు తయారు చేసుకోవాలన్నది మాకు ట్రైనింగ్ అనేది ఇచ్చారండి. ఒక పనసకాయతోని పనసకాయ పచ్చడి ఎలా చేసుకోవాలి, చిప్స్ ఎలా తయారు చేసుకోవాలి, గింజలతో వచ్చిన పౌడర్ ఎలా తయారు చేసుకోవాలి, దాని పీచుతో పకోడీ అనేది ఎలా తయారు చేసుకోవాలనేది మాకు చెప్పారండి. పనస పండుతో కూడాను మాకు జాము, జ్యూసు కూడాను ఎలా చేసుకోవాలనేది కూడా మాకు ట్రైనింగ్ ఇచ్చారు. అయితే లాస్ట్ ఇయర్ లా లాస్ట్లో అంటే ఇంకా ఫ్రూట్ ఇంకా టెన్ డేస్లో ఫిఫ్టీన్ డేస్లో ఫ్రూట్ అయిపోతుంది అనగా మాకు ట్రైనింగ్ అనేది ఇచ్చారు. అప్పుడు ఎక్కువగా చేసుకుందాము అనుకునేటప్పటికి మాకు ఫ్రూట్ దొరక్క మేము అప్పుడు దాని తర్వాత ఆగిపోయామండి. తర్వాత ఇప్పుడు ఈ సీజన్లోని ముందుగానే మేలుకొని కిసాన్ నెస్ట్ వాళ్ళతో కిసాన్ నెస్ట్ వాళ్ళ సహకారంతో మాకు ట్రైనింగ్ అనేది బీసీటీ వాళ్ళు బీసీటీ కేవీకే వాళ్ళు అనేది ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అయితే మా ఎఫ్పిఓలో ఏడు వందల యాభై మంది అనే సభ్యులు ఉన్నారు. అందులో ఉమెన్స్ అనే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అందులో ఇరవై మంది అంటే ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్స్ వచ్చి ఈ ట్రైనింగ్ అనేది నేర్చుకోవడం జరిగింది. ఏమేమి తయారు చేస్తారనేది వాళ్ళతో మేము ఈ ప్రోడక్ట్ అనేది మేము అందరం కలిసి తయారు చేసుకొని దాన్ని మార్కెట్లోకి ఎలా పంపించుకోవాలనేది మేము చేసుకుంటున్నామండి. మా మేము చేసిన ప్రోడక్ట్ అనేది కిసాన్ నెస్ట్ వాళ్ళు తీసుకొని వాళ్ళు వైజాగ్లో వైజాగ్లో పెట్టి పాయింట్ అనేది పెట్టి అక్కడ నుంచి ఆర్గానిక్ స్టోర్స్కి అంటే థర్టీ ప్లస్ స్టోర్స్ ఉన్నాయి. వాళ్ళ ఆ షాపులకి అనే ఆ షాపులకి ఈ మా ప్రోడక్ట్ అనేది పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మేము పచ్చళ్ళు ఇప్పుడు పన గోంగూర పచ్చడి పెడుతున్నాం, పండుమిరపకాయ పెడుతున్నాము, టమాటా చేస్తున్నాము, ఆవకాయ, కాకరకాయ, అవి పచ్చళ్ళు కూడా మేము తయారు చేసుకోవడం జరుగుతుంది. వీటితో పాటు మాకు ఇప్పుడు మాకు హనీ, పసుపు, తేనె, మిరియాలు, మిల్లెట్స్, వివిధ రకాల ఉత్పత్తులు అనేవి మేము ఇక్కడ మా ఎఫ్పిఓలో ఎలివేషన్ చేసుకుంటూ మార్కెటింగ్ అనేది మేము పంపి చేస్తున్నామండి. వీటి ఇంకా హోమ్ కేర్ ప్రొడక్ట్స్ కూడా మేము తయారు చేసుకోవడం జరుగుతుంది. హోమ్ కేర్ ప్రొడక్ట్స్లో పెనాయిలు, లైజాలు, సోప్స్ అనేవి ఒక ఐదు రకాలు చేసుకుంటున్నాము. తర్వాత ఇంకా ఉత్పత్తులు అనేవి మీకు తీసుకోవాలనుకుంటే కిసాన్ నెస్ట్ డాట్ కామ్ ద్వారా మీరు ఈ ప్రొడక్ట్స్ అనేవి మీరు తీసుకోవచ్చండి. ఆర్డర్ చేసిన వన్ వీక్లో మీకు మీరు ఏదైతే ఆర్డర్ చేస్తారో అది వన్ వీక్లో మీకు ఆ ప్రోడక్ట్ అనేది మీకు వస్తుంది.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.